Hi friends, welcome to my channel. BRS MLC Kavitha ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో కవిత ఇంటికి చేరుకున్న ఈడీ అధికారులు దాదాపుగా 3 గంటల పాటు సోదాలు చేస్తున్నారు. ఇంట్లోనే కవితతో పాటుగా ఆమె భర్త అనిల్ ఉన్నారు. కవిత ఫోన్లను అధికారులు సీజ్ చేశారు. సుప్రీంకోర్టులో కేసు ఉన్న సోదాలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. కవిత న్యాయవాది సోమా భారత్ కవితను కలవడానికి వెళ్తే లోపలికి అనుమతించట్లేదని చెప్పారు. సోదాలు ముగిసిన తర్వాత కవితను కలవడం ఈడీ అధికారులు తనకు సూచించినట్లుగా వెల్లడించారు. సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ విచారణను ఈడీ పట్టించుకోదా? తీర్పు వచ్చేదాకా ఎలాంటి చర్యలు ఉండవని గతంలో ఈడీ హామీ ఇచ్చింది. ఈ టైంలో ఈ సోదాలు ఎందుకని ప్రశ్నించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెను అరెస్టు చేసే అవకాశం లేదన్నారు. కవిత ఇంటి బయటే సోమా భారత్ వెయిట్ చేస్తున్నారు. మరోవైపు సోదాలు జరుగుతున్నంతసేపు ఇంటికి ఎవరినీ అనుమతించవద్దని సీఆర్పీఎఫ్ జవాన్లకు ఈడీ అధికారులు చెప్పారు. ఇంట్లో సోదాలు నేపథ్యంలో BRS chief KCR, KTR, Harish Rao, Santosh Kumar, Prashanth రెడ్డితో కీలక భేటీ నిర్వహిస్తున్నారు. ఆమెను ఈడీ అరెస్టు చేస్తే న్యాయపరంగా ఎలా ముందుకెళ్లాలనే విషయంపై ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తోంది. Thank you.